తర్వాత కూడా మళ్ళీ ఆయనే మాకు పిఎం అవుతారని మా పార్టీ పెద్దలు చెప్పే విధానం కూడా అంతే. ఎందుకంటే ఇప్పట్లో ఆయన చేయలేనంటే ఆలోచిస్తారేమో కానీ ఆయన మార్చే అవకాశం ఉండదు. ఎందుకంటే పార్టీ లీడ్ చేయాలంటే వయసుతోటి అనుభవం ముఖ్యం. అంటే వయసు పెద్ద చిన్న కాదు, అనుభవం కావాలి. సో మోడీ గారికి ఉన్న అనుభవం మీకు తెలిసిన విషయమే. పిఎంగా అప్పటికి 12 ఇయర్స్ పూర్తయింది. అంతకుముందు గుజరాత్ చాలా కాలం మనకు సీఎంగా చేశారు. మరీ ముఖ్యంగా మనం ఈరోజు దేశంలో ఎంత భద్రంగా ఉన్నాం, సుభిక్షంగా ఉన్నామంటే మోడీ గారు రూలింగు ఆయన యొక్క విధానం వల్లే అవుతున్నాం, అందరూ ఒప్పుకోవాల్సిన విషయమే. మన భారతదేశం ఇప్పుడు ఏ ప్రైమ్ మినిస్టర్ అయినా కూడా మనకు 3 పాయింట్లు కాన్సన్ట్రేట్ చేస్తారు. ఒకటి రక్షణ, రెండోది సంక్షేమం, అభివృద్ధి. ఈ మూడాటికి బాగా చేయగల వ్యక్తి ఎవరంటే మన మోడీ గారే. ఆయన్ని పిఎంగా మార్చే ప్రసక్తి అసలు సమస్య ఇప్పటికే రాదు. అంటే బహుశా ఆ రాయిటర్ సంస్థ వాళ్ళ ఆలోచన మరి ఏ విధంగా వచ్చిందో, అంటే ఆమె మరి ఆ సీతం బోస్ అన్నావిడ, అంటే ఆర్గనైజేషన్ కూడా మంచి ఆర్గనైజేషన్, ఆ న్యూస్ ఏజెన్సీ కూడా లండన్ బేస్, చాలా మంచి అనుభవమైన రిలయబుల్ సంస్థే.
అవునండి.
కాకపోతే మీరు ఇక్కడ ఒకటి ఆలోచించుకోవాలి, అంటే దేశాన్ని మనం ఉన్న ఇంటిగ్రిటీని, అంటే మాకున్న ఎన్డీఏ ఒక మిత్రపక్షాలు ఏంటంటే దీన్ని విచ్ఛిన్నం చేయాలి, ఎజెండా చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఆ విధంగా ఏదన్నా వేరే పార్టీ వాళ్ళు ప్లాన్ చేసి ఉండొచ్చు, మరి బహుశా వాడు అభిప్రాయం ఉండొచ్చు.
మిత్రపక్షాలకు
అంతేగాని ఓవరాల్గా మాత్రం దేశ ప్రజలు అలా కోరుకోవట్లేదండి.